Madam, ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినప్పుడు ఎన్ని స్కా ఎన్నిసార్లు స్కాన్ చేస్తే మంచిది?
అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ మనకి త్రీ స్కాన్స్ మెయిన్గా చేస్తామమ్మా.
ఓకే.
మిగిలిన depends on the condition of the pregnant lady. Okay.
Okay.
So first me first scan ఏంటి అంటే early pregnancy scan. Early pregnancy స్కాన్లో మనకి బేబీ అసలు యూట్రస్లో ఉందా, అసలు ప్రె ప్రెగ్నెంటా కాదా, పేషెంట్ ప్రెగ్నెంటా కాదా. సో then అంటే మనం పేషెంట్ అనకూడదు వాళ్ళని, వాళ్ళు పేషెంట్ కాదు, pregnant lady.
Okay.
Okay. So pregnant lady తనది బేబీ ఎక్కడుంది, యూట్రస్లో ఉందా, ట్యూబ్లో ఉందా, ఎక్కడుంది అని కన్ఫర్మేషన్ చేసుకొని బేబీ హార్ట్ బీట్ వచ్చిందా లేదా, that is one scan. Second scan మనం ఎన్టీ స్కాన్ అంటాం, న్యూక్లియర్ ట్రాన్స్లెన్సీ. అది మనకి ఇక్కడ స్కిన్ ఫోల్డ్ థిక్నెస్ది చూస్తారనమాట. సో అది ఒకటి చూసుకుంటాం, లెవెన్ టు థర్టీన్ వీక్స్ మధ్యలో చూస్తాం. అది అయిపోయిన తర్వాత టీఫా స్కాన్ అంటాం.
ఓకే.
టీఫా స్కాన్లో మనకి బేబీ అసలు అన్ని అవయవాలు కరెక్ట్గా ఫామ్ అయినాయా లేవా, హార్ట్ ఎట్లా ఉంది, స్టమక్ ఎట్లా ఉంది, లిమ్స్ ఎట్లా ఉన్నాయి, నోస్ ఎట్లా ఉంది, లిప్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ చూస్తాం.
హ్మ్.
ఈ ఈ స్కాన్ చాలా ఇంపార్టెంట్ స్కాన్. ఈ స్కాన్ చూస్తాం. తర్వాత థర్టీ టూ వీక్స్ ఆ టైంలో గ్రోత్ స్కాన్ ఒకటి చూసుకుంటాం. These are the basic scans we do. And depends on the liquor ఏమైనా తగ్గిపోతుందా, లోపల ఉమ్మనీరు తగ్గిపోతుందా, బేబీ గ్రోత్ సరిగా లేదా, ప్లాసెంటా కిందకుందా, మాయ కిందకుందా, ఏముంది, దాన్ని బట్టి కొన్ని స్కాన్స్ ఎక్స్ట్రా చేయాల్సి వస్తుంది.
ఓకే. అంటే మేడం, ఇప్పుడు ఆహ్, ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది ఎలా చేసుకోవాలి? కొంతమంది ఏం- ఏంటంటే ప్రెగ్నెన్సీ కిట్లు తీసుకొచ్చి ఇంట్లోనే టెస్టులు చేయించుకోవడం ఇలా చేస్తూ ఉంటారు కదా.
అంటే ఫస్ట్ ఫస్ట్ ప్రైమరీగా ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొని, ఇప్పుడు మనకి ఈ ఈ డేట్కి మనకి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి అంటే దాని తర్వాత ఒక టూ త్రీ డేస్ ఆగి మనం దా ఒకసారి ప్రెగ్నెన్సీ కిట్లో చూసుకుంటాం. అందులో కన్ఫర్మేషన్ టూ లైన్స్ ఇమీడియట్గా వచ్చినాయి అంటే కన్ఫర్మేషన్. బట్ అట్లా కూడా కన్ఫర్మ్ కాలేదు అంటే beta H C G levels and blood test ఒకటి చేయించుకుంటాం. చేసి అందులో మనం వచ్చే వాల్యూని బట్టి ఎన్ని వీక్స్ ప్రెగ్నెంట్ అనేది తెలుస్తుంది మనకి.
ఓకే.
సో కన్ఫర్మ్గా తెలుస్తుంది. అది తెలిసిన తర్వాత ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ ఒకటి చేసి చూసుకుంటాం. అది అట్లా చేసుకోవడం కరెక్ట్.
ఈ అండం ఎలు ఎదుగుదల లక్షణాలు ఎలా ఉంటాయి?
ఎట్లా ఎదుగుదల లక్షణాలు అంటే అంటే ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అంటే కొంతమందికి ఏ సిమ్టమ్స్ ఉండవమ్మా.
ఆ! ప్రెగ్నెన్సీ టైంలో ఓకే.
వాళ్ళు హ్యాపీ హ్యాపీ గోయింగ్ లాగా ఉంటారు. వాళ్ళకి అసలు వామిటింగ్ సెన్సేషన్ ఉండదు, డిజీనెస్ ఉండదు, ఏమి పే అబ్డామినల్ పెయిన్ లాగా ఏమీ ఉండవు అనమాట.
ఓకే.
కొంతమందికి కొంచెం పుల్లింగ్ సెన్సేషన్, ఇంప్లాంటేషన్ టైంలో కొంచెం పుల్లింగ్ సెన్సేషన్ లాగా అట్లాగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంకా కొంతమందికి వామిటింగ్స్, సివియర్ వామిటింగ్స్ ఉంటాయి.
ఓకే.
ఏం తిన్నా వామిటింగ్ అయిపోతుంది, అసలు స్మెల్ చూస్తేనే వామిటింగ్ అయిపోతుంది అంట. సో అవి ఒకటి ఉంది. కొందరికి డిజీనెస్, ఉండే ఛాన్సెస్ ఉంటుంది. So depends on the person.
And కొంతమందికి ప్రెగ్నెంట్ వచ్చిన వెంటనే అబోర్షన్ అవ్వడము, ఫస్ట్ అవ్వడము, సెకండ్ కూడా సేమ్ అలాగే అబోర్షన్ అవ్వడం, అది దేనికి కారణం అసలు?
హ్మ్. అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు బుక్ మొత్తం చెప్పలేను గానీ కొన్ని చెప్తాను.
ఆ!
<laughs> ఏంటి అంటే ఇప్పుడు ప్రెగ్నె ఇప్పుడు అబార్షన్ అవ్వడానికి ఒక్కోసారి కరెక్ట్‌గా ఫార్మ్ అవ్వకపోవటం ఒకటి ఉండొచ్చు. ఒక్కోసారి మన ఇంప్లాంటేషన్ సరిగ్గా జరగలేకపోయి ఉండొచ్చు. ఇంకొకటి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, థైరాయిడ్ హైపోథైరాయిడిజం అట్లా ఏమైనా ఉన్నా గానీ మనకి ఆహ్, ఇట్లా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇంకొకటి ఈ టా టార్చ్ ప్రొఫైల్ అని మనం చేస్తాం. రికరెంట్‌గా ప్రెగ్నెన్సీ లాసెస్ అవుతున్నాయి అంటే అందులో ఏమైనా ఈ టాక్సోప్లాస్మోసిస్ కానీ, లేకపోతే ఆహ్, రుబెల్లా ఇన్ఫెక్షన్ గానీ, ఇట్లా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా గానీ మనకి రికరెంట్‌గా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యి, ఎక్కువ జర్నీ చేసి, ఎక్కువ ఇట్లా చేసి ఆహ్, ఈ థ్రెటన్డ్ అబార్షన్స్ అంటారు. అంటే అబార్షన్ అయితుంది అని భయపెట్టే ఛాన్సెస్ లాగా కొంచెం బ్లీడ్ అవ్వటం, స్పాటింగ్ అవ్వటము, ఇది కనిపిస్తుంటుంది. అయన్నీ కూడా దీనికి కారణం ఉండుంటుంది.
బేబీ ఆహ్, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు బేబీ ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు?
ఇప్పుడు మనకి ఏ జబ్బు లేదు.
ఓకే.
ప్రెగ్నెన్సీ హ్యాపీ థింగ్ కదా!
హ్మ్.
ఆ టైంలో మనం తీసుకోవాల్సిందేంటి? మంచి ఫుడ్ తీసుకోవాలి. ఏ ఫుడ్‌లోనూ ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోకూడదు అన్నది ఉండదు జనరల్‌గా. అన్ని ఫుడ్స్‌లోనూ అన్నీ ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క న్యూట్రియంట్స్ ఉంటాయి. కానీ మంచి ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవడం. ఎక్కువ <clears throat> అంటే కొంచెం కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి. మరీ ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే మన షుగర్స్ కూడా కంట్రోల్‌లో ఉండాలి కదా ప్రెగ్నెన్సీలో. సో, దానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే కొంతమంది ఎక్కువ తింటా ఉంటారు. ఆ ఎక్కువ తినడం వల్ల అంటే వాళ్ళకి కొంచెం పెయిన్, కడుపులో పెయిన్ రావడము.
అంటే అలా కాదు. ఎక్కువ తినడం అనేది, ఎక్కువ రైస్ తినేస్తాం అలవాటు మనోళ్ళకి.
అవును.
ఎక్కువ రోటీస్ తీసుకు కానీ స సబ్జీ తక్కువే తీసుకుంటారు. కర్రీ తక్కువ తీసుకుంటారు. ఆ తక్కువ తీసుకోవడం వల్ల మనకి ప్రోటీన్స్ అయన్నీ తగ్గిపోతుంటాయి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. దాంతో షుగర్స్ ఎఫ మనకి ప్రెగ్నెన్సీలో షుగర్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటుంది.
ఓకే.
సో, చూసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు ఎలాంటి అలవాట్లకు దూరంగా ఉండాలి? అంటే ఆహ్, కొంతమంది స్మోకింగ్ చేయడము, డ్రింకింగ్ చేయడము, సో ఇలాంటివి చేస్తా ఉంటారు.
హ్మ్.
అవి మంచివంటారా?
ప్రెగ్నెన్సీలో అనే కాదు, ఎవరికీ మంచిది కాదది.
ఓకే.
కానీ ప్రెగ్నెన్సీలో అస్సలు చేయకూడదు. స్మోకింగ్, డ్రింకింగ్ అవన్నీ అస్సలు చేయకూడదు. అంటే వీటితోటి మనకి బేబీ అబార్షన్స్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువుంటాయి.
ఓకే.
అబార్షన్స్ అయిపోయి అండ్ బేబీ గ్రోత్ కూడా సరిగ్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. బేబీకెళ్ళాల్సిన సర్క్యులేషన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో, ఈ ఆల్కహాల్ అబ్యూజ్ ఒకటి, మళ్ళీ ఈ స్మోకింగ్ ఒకటి చేయకుండా ఉండటం better. And plenty of water తీసుకోవడం.
హైడ్రేట్ ఆహ్, మనల్ని మనకి హైడ్రేట్ చేసుకోవడం అండ్ ప్రోటీన్ డైట్ తీసుకోవడం అండ్ ఎక్కువగా వ- మన ఫ్రూట్స్ అన్నీ, అంటే ఒకే రోజు అన్ని ఫ్రూట్స్ తినక్కర్లేదు, రోజుకు ఒక ఫ్రూట్ అన్నా తినడం అండ్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం. డ్రై ఫ్రూట్స్లో మెయిన్గా బాదం, పిస్తా, ఈ అక్రూట్ ఇవి బాగా తీసుకోవడం. అండ్ ఐరన్ తక్కువ ఉంటే అంజీర్, కొంచెం బెల్లంతో చేసిన అచ్చులు, ఈ మున్ మునగాకు అంటారు, మన డ్రమ్ స్టిక్ లీవ్స్, వాటి వాటితోటి కూడా చేసుకొని తిన, అది లీవ్స్ కూడా తినడం, ఇవన్నీ చేస్తే ఐరన్ మంచి బాగా పడుతుంది.
ఓకే.
సో ఆల్రెడీ మన గవర్నమెంట్ చాలానే ఇస్తుంది, చాలా అవేర్నెస్ తీసుకొస్తుంది బా కానీ అది ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా మనం పాటించాలి కదా.
అంటే ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే మంచిది? కొంతమంది హెవీగా చేస్తూ ఉంటారు, దానివల్ల అబోషన్స్ అలాంటివి అవుతూ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు ప్రెగ్నెన్సీ డిపెండ్స్. ఇప్పుడు స్టార్టింగ్ ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఎక్కువ అవన్నీ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వన్స్ బేబీ కొంచెం గ్రోత్ అయ్యి ఎంత అయ్యేసరికి మన బాడీ ఫ్లెక్సిబుల్గా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇదివరకు కొంచెం ఇల్లు తుడవడం ఇవన్నీ చేయటం వల్ల పెల్విక్ బోన్స్ అవి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండేవి. ఇప్పుడు అది లేదు కాబట్టి అవి కొంచెం మనం పెల్విక్ ఎక్సర్సైజెస్ అవి కొన్ని ఆ, ఉన్నాయి, అవి చేసుకుంటూ ఇన్ అంటే మనం ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా చేయగలిగినంత చేసుకుంటే మంచిది.
ఇప్పుడు ఆహ్, కొంతమంది ప్రెగ్నెంట్ టైంలో బిడ్డ పుట్టే టైంలో బిడ్డ చనిపోతూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాలలో. అసలు అలా ఎందుకు అది బిడ్డ చనిపోవడం అనేది ఎందుకు అవుతా ఉంటుంది?
దానికి రీజన్స్ రీజన్స్ చాలా ఉంటాయమ్మా. అదేం కా అంటే జస్ట్ యాజ్ అట్లాగా అయిపోదు కదా.
అవును.
ఏదన్నా మనకి ఆహ్, ఉమ్మ నీరు తగ్గిపోయి లోపల ఉమ్మ నీరు లేకపోవడము, లేకపోతే <clears throat> బేబీకి ప్రొలాంగ్‌గా మనకి ఆహ్, లేబర్ పెయిన్స్ వచ్చి బేబీ బయటకు రాకుండా అక్కడ స్టక్ అయిపోయి ఊపిరాడక అలా చనిపోయేది ఉంటది.
ఓకే.
ఒక్కోసారి ఉమ్ ఆహ్, మోషన్ పాస్ చేసేసి లోపల అది మింగేసి అట్లా దానివల్ల అయి అవుతుంది ఒక్కోసారి.
అబ్బా! ఓకే.
ఒకసారి బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళకుండా ప్లాస మన మా ఏదైతే ఉందో అది ఊడిపోయి దాన్ని అబ్రప్షన్ ప్లాసెంటా అంటారు. అట్లాంటి కారణాలు. అట్లా ఏ ఉన్ అట్లా ఉన్నా కూడా బేబీకి గ్రోత్ అవ్వడానికి అక్కడ సరైన ప్లేస్ లేకుండా ఫైబ్రాయిడ్స్ ఇవన్నీ ఉండి దానివల్ల కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది మదర్స్ ఎలా ఉ- అంటే కొంతమంది చిన్న పిల్లల్ని వదిలేసి బయట పనులకు వెళ్తూ ఉంటారు చాలామంది. సో అలాంటి ఆ, పిల్లలకి పాలు నిల్వ తల్లి పాలు నిల్వ ఉంచాలంటే ఏం చేయాలి?
తల్లిపాలు నిల్వ ఉంచడానికి ఇప్పుడు మనకి ఫ్రీ ఫ్రీజర్స్‌లో ఎట్ సర్టెన్ ఆహ్, టెంపరేచర్ పెట్టమని చెప్తున్నారు.
హ్మ్.
అలా పెట్టుకొని ఫ్రీక్వెంట్‌గా ఆహ్, ఆహ్, ఎన్ ఎన్ని గంటలకి ఎన్ ఎన్ని అన్న ఇట్లా టైం రాసి ఏ టైంకి ఎన్ ఎప్పుడు తీసాము అన్నది, అది ఆ టైం ఫస్ట్ తీసింది ఫస్ట్ యూజ్ చేసేసుకోవడం, సెకండ్ తీసింది సెకండ్ యూజ్ చేసుకోవడం. అలా పెట్టుకొని కరెక్ట్‌గా చేసుకుంటే బాటిల్స్ క్లీన్‌గా మళ్ళీ దానికి మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది. సో, బాటిల్స్ క్లీన్‌గా కడిగేసి, డ్రై చేసి పెట్టడం బెటర్.
ఓకే. అంటే బిడ్డ పుట్టిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో పిల్లలు చాలా వీక్‌గా ఉండడము, వెయిట్ తక్కువగా పుట్టడము.
అది
సో, అలాంటివి అసల ఎందుకు జరుగుతాయండి అవి?
ఐయూజీఆర్ అంటారు. ఇంట్రాయూటరైన్ గ్రోత్ రెస్ట్రిక్షన్ అంటారు.
ఓకే.
అంటే యూట్రస్ లోపల గు- వాట్- వాళ్ళు అయ్యి సరిగా పెరగకపోవడం. దానికి కారణం ఏదైనా అవ్వచ్చు. బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేక బేబీకి సర్క్యులేషన్ వెళ్ళకపోవడం. అండ్ బేబీ ఏది వెళ్ళినా కానీ సమ్ మనకి అన్నోన్ ఫ్యాక్టర్స్ కూడా కొన్ని ఉంటాయి. అలాగా మళ్ళీ తొందరగా పుట్టడం, ప్రీ ప్రీ టర్మ్ డెలివరీ అవ్వడం, ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయి అన్నమాట. అండ్ మదర్ సరిగ్గా ఇంటేక్, డైట్ ఇంటేక్ తీసుకోకుండా, మదర్ కేర్ తీసుకోకపోయినా కూడా బేబీ గ్రోత్ సరిగా రాకపోవడం.
అంటే రెండు మూడు సార్లు అబోషన్ అయిన తర్వాత.
అండ్ ఇంకొకసారి ఒక్కొక్కసారి మనకి బీపీ ఫ్లక్చుయేషన్స్, మదర్లో హై బీపీ ఉన్న, ఈ ఈ షుగర్స్ అవన్నీ ఉన్నా కూడా, అంటే ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్కి చాలా పెద్దగా పుడతారు పిల్లలు, కొంచెం పెద్దగా ఉంటారు.
ఓకే.
కానీ అది not the natural weight. అది పుట్టిన తర్వాత మళ్ళీ నార్మల్ వెయిట్కి వస్తారు. కానీ అదే హైపర్ టెన్షన్ అవి ఉన్న పేషెంట్ ప్రెగ్నెంట్ లేడీకి లోపల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా వెళ్ళక సరైన గ్రోత్ లేకుండా పుట్టచ్చు.
అంటే ఈ ఆహ్, ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని సందర్భాలలో మేము విన్నవేంటంటే ప్రెగ్నెంట్ టైంలో బ్లీడింగ్ ఎక్కువగా అయ్యి ఆహ్, తల్లి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతాయి?
అంటే ఎటోనిక్ పీపీహెచ్ అంటారు. ఒక్కోసారి గర్భసంచి ఆహ్, ఇది బేబీ పుట్టేయంగానే దగ్గరికి రాకుండా అట్లాగే రిలాక్స్గానే ఉంటుంది. అప్పుడు బ్లీడింగ్ ఎక్కువ అయిపోతాయి అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా ఎక్కువ రక్తస్రావం ఎక్కువ అయిపోయిందంటే కొలాప్స్ అయ్యి ఒకేసారి కోమాలోకి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ <clears throat> పుట్టిన తర్వాత మనకి బాడీలో సెప్సిస్, ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్తో కూడా అవ్వచ్చు. అండ్ ఒక్కొక్కసారి ప్రే అంటే డెలివరీ తర్వాత బేబీ మదర్కి కార్డియోమయోపతి రావచ్చు. ఇట్లా
హ్మ్.
ఎంబోలిజం అవ్వచ్చు, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబోలిజం, ఇట్లా చాలా రీజన్స్ ఉన్నాయి అట్లా అవ్వడానికి. ఆ రీజన్ ఏంటి అన్నది మనం దాన్ని బట్టి
అట్లా అలా రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రెగ్నెంట్‌లో ఉన్నప్పుడు?
అంటే మనం ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు మనం కరెక్ట్ డైట్, మనం హెల్తీగా ఉండి అన్నీ కరెక్ట్గా, అన్ని పారామీటర్స్ కరెక్ట్గా ఉంటే ఛాన్సెస్ అంటే మనకి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
ఓకే.
అదే కనుక మనం ఫస్ట్ నుంచే కేర్ తీసుకోకుండా అట్లా వదిలేసి మనం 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 చేయాల్సింది కూడా మనం చేయకుండా ఉంటే అవి కూడా యాడ్ అయ్యి మనకి కాంప్లికేషన్స్, ఫుల్ కాంప్లికేషన్స్ తోటి బేబీ డెలివరీ అవుతుంది. తర్వాత మదర్ ఎట్లా ఉంటుంది, బేబీ ఎట్లా ఉంటుంది కూడా మనం చెప్పలేము అట్లా.
ఓకే. అండ్ ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వైఫ్‌కి మంచిదంటారు?
అంటే జాగ్రత్తలు అంటే స్మోకింగ్ చేస్తూ ఉంటారు, డ్రింక్ చేస్తూ, అవి తగ్గించేసేసుకోవాలి.
చాలా మంది ఏంటంటే మేడం అవును.
అంటే ఇంట్లోకొచ్చి స్మోకింగ్, డ్రింకింగ్ చేసి ఆ స్మోక్ అంతా మళ్ళీ పె ప్రెగ్నెంట్ లే లే- ఎవరైనా పాసివ్ స్మోకర్సే డేంజర్ డేంజర్‌లో ఉంటారు. సో, అదొకటి. ఇంకోటి కొంచెం వాళ్ళు తింటున్నారా? తినట్లేదా? తీసుకుంటున్నారా డైట్? కరెక్ట్‌గా డాక్టర్ చెకప్‌కి వీళ్ళే తీసుకొనెళ్ళి చూపించి వీళ్ళు కూడా అండర్‌స్టాండ్ చేసుకోవాలి. డాక్టర్ గారు ఏం చెప్తున్నారు? నెక్స్ట్ చెకప్‌కి ఏం చేసుకురమ్మంటున్నారు? అండ్ వాళ్ళ ప హెచ్‌బీ లెవెల్స్ ఎంతున్నాయి? ఏమున్నాయి? ఆహ్, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ బాధ్యతగా తీసుకొని చూసుకొని చేసుకుంటే బెటర్.
ఆహా! ఓకేనండి. ఆహ్, పీరియడ్‌కి సంబంధించి అండ్ అలాగే ప్రెగ్నెంట్ లేడీస్‌కి సంబంధించి బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you.